రవిసుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలడి భక్తజన చింతామణి. అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువై ఉండగా వెలయు శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా. నళినలోచన భక్తజనులకు అష్ట సంపదలీయవా. జిలుగు కుంకుమ కాంతిరేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్రదేశములందునన్ పొంగుగానా మద్ర కొంగణ పుణ్యభూములయందునన్ రంగుగా కర్ణాటలలాట మరాఠ దేశములందునన్ శృంగిణీ దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి గన్న తల్లివి సద్గుణావతి శాంభవి. మోక్షమొసగెడు కనకదుర్గవు మూల కారణ శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరవధూమణి ఒప్పుగల్గిన భామిని విగ్రహంబుల కిలను ఘనమై వెలయు శోభనకారిణి. అగ్రపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమేదగ వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుంతల నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్పకోమలి మీననేత్రదయానిధి. జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాధరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని. నామనంబును బాయకుండుము నగకులేసిని నందిని నామనంబును బాయకుండుము నగకులేసుని నందిని సీమలోన వినుతికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక.
భూతనాథుని వామభాగము పొందుగా చేకొంటివి. ఖ్యాతిగను శ్రీశైలమున ప్రఖ్యాతిగా నెలకొంటివి. పాతకంబుల పారద్రోలుచు భక్తులను చేకొంటివి. సీతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయణి భామిని కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షము భంగిని. కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షము భంగిని. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరులనిచ్చెద వెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక. సిరులనిచ్చెద వెల్లకాలము శ్రీగిరి భ్రమరాంబిక. శ్రీగిరి భ్రమరాంబిక.